సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీమతే రామానుజాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఆంజనేయ స్వామికి పూజకి పర్వదినాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చైత్రమాసంలో వచ్చే పుష్పీ నక్షత్రం స్వామివారికి అత్యంత ప్రీతికరం. అలాగే వైశాఖ మాసంలో ఆశ్లేష నక్షత్రం. వైశాఖ మాసం కృష్ణపక్ష దశమి హనుమత్ జయంతి కావున ఆ రోజు స్వామివారికి మరి ఎక్కువ ప్రీతిదాయకం. జ్యేష్ఠ మాసంలో మఖా నక్షత్రం, జ్యేష్ఠ శుద్ధ విదయ దశమి దినములు మరి చాలా మంచివి. ఆషాఢ మాసంలో రోహిణీ నక్షత్రం, శ్రావణ మాసంలో పౌర్ణమి, భాద్రపద మాసంలో అశ్విని నక్షత్రం, ఆశ్వీజ మాసంలో మృగశిరా నక్షత్రం, కార్తీక మాసంలో ద్వాదశి తిథి, మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి, మాఘమాసంలో ఆరుద్రా నక్షత్రం, పాల్గొన మాసంలో పునర్వసు నక్షత్రం, పుష్యమాసంలో ఉత్తరా నక్షత్రం చాలా ప్రీతిదాయకాలు. అలాగే హస్త మృగశిరా నక్షత్రంలో కూడిన ఆదివారము స్వామివారికి ప్రీతిదాయకములు. పూర్వాభాద్ర నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం కావున ఆ దినము కూడా పర్వదినము. ప్రతి శనివారం స్వామివారికి పూజ చేయుట విధి. అమావాస్యతో కూడిన సోమవారము, ప్రతి మంగళవారం స్వామికి పూజకి ప్రీతి దినములు. ఆంజనేయ స్వామికి ఏకాదశ శీర్షుడని తెలియదున్నది. హనుమంతునికి అరటి తోటంటే మిక్కిలి ప్రీతికరం, ఇష్టము కావున స్వామివారికి అరటి పండ్లతో పూజించిన శుభం చేకూరును. మంగళకరుడు స్వామికి తమలపాకులతో పూజ పరమ ప్రీతికరం. అటులే పారిజాతము పూలు, మందారములు, నందివర్ధనము, మల్లెలు, గన్నేరు మున్నగు పుష్పములు స్వామివారికి ఆనందము లభించును. తులసి, మారేడు, మామిడి, మాచీపత్రములు, ఉత్తరేణి పత్రములు ప్రీతికరములు. అరటి, మామిడి, నిమ్మ, కొబ్బరి, పనస, నేరేడు మున్నగు పుష్పములు స్వామివారికి మిక్కిలి ప్రీతికరము. సింధూరము, సింధూర అక్షంతలు గాని, పసుపు అక్షంతలు గాని, కుంకుమ, సాంబ్రాణి, గుగ్గిలము, ఖర్జూరము మొదలగు పూజాద్రవ్యములు, పాయసములు, పాలు, పొంగలి, అప్పములు, వడలు, వడపప్పు, పానకము, పాలు మొదలగు నివేద ద్రవ్యములు స్వామివారికి నివేదించి స్వామివారు సంతుష్టుడగును. ఆవునేతితో చేసిన దీపారాధన స్వామివారికి అత్యంత శ్రేష్టదాయకమని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.